హలో మామ, అందరికి నమస్తే మామ. ఏంటి మా వాళ్ళు ఈరోజు బొక్కల్లో చేయబడుతున్నారు అనుకుంటున్నారా? ఈ రోజు అయితే బొక్కల బోధుకు వచ్చాం మామ. ఈ బోధులో కొర్రమీన్లు అనేవి చాలా ఉంటాయి మామ. మాకు దొరకకుండా అవి అయితే బొక్కల్లో దూరిపోతుంటాయి అనమాట. ఇంకా మా వాళ్ళు చేతులు పెట్టిన అందట్లేదని కర్రలతో కూడా ట్రై చేస్తున్నారు మామ. అయినా సరే అవి దొరకట్లేదు అనమాట. అలా వెతుకుతూ వెళ్తుండగా ఒక కొర్రమీన అయితే మా కళ్ళ ముందే బొక్కలకైతే వెళ్ళిపోయింది అనమాట. సో దాన్ని పడడానికి మన బావ అయితే వెళ్ళాడు మామ. చూడండి ఎలా పడతాడో మరి. ఎటు మీద వచ్చేది దానికి, ఎటు పో లోపలికి. కొరమీన పడతలేదు, చూద్దాం ఆగండి. బొక్క కాదా ఉందా? పట్టినా చూడు చూడు, జాగ్రత్త. విసిరేస్తావా? జాగ్రత్త పట్టిసిరా. అరే జాగ్రత్త. మా చూడండి ఎంత పెద్ద కొరమీన పెట్టాడు బావ చేతులతోటే. ఎందుకంటే మామ చేతితో పెట్టాడు, ఎంత పెద్ద ఉందరా చూడు. అన్న వచ్చేసరికి కొరమీన పట్టాలన్నా పట్టిన నిజంగా. కలెక్ట్ చేయకూడదురా డాక్టర్. ఇప్పటికే అక్కడే రెండు పెట్టాడు చూడండి. ఒక పరిగున్న అలా కొరమీన కూడా పెట్టాడు అనమాట. Nice nice. So.